ఎప్పుడు తన మాటలతో, అధినేతపై వీరభక్తితో, హాట్ హాట్ కామెంట్లతో ఎప్పుడూ వార్తల్లో ఉంటా ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్న ఆ పార్టీకి ఆ యాదవ్ లీడరే కీలకం. కేసులు, అరెస్టులు, దాడులు, విమర్శలకి కేర్ చేయని డేరింగ్తో రెచ్చిపోయే ఈ యాదవ్ నాయకుణ్ణి కట్టడి చేయడం టీడీపీకి పెద్ద సవాల్గా మారింది. ఈ రేంజ్లో కాకుండా సైలెంట్గా ఉంటూనే అధినేతకి విశ్వాసంగా ఉన్నారు. విద్యా వ్యాపారానికి సైతం రిస్కున్నా ధైర్యంగా ప్రతిపక్షంలో కీలక పాత్ర పోషిస్తున్నారు మరో రెడ్డి లీడర్. జగన్కి జీరో రిజల్ట్ వచ్చిన ఆ జిల్లాలో తిరిగి వైసీపీని అధికారం వైపు తీసుకువెళ్లేందుకు మరో 4.5 ఏళ్ల పోరాటానికి సిద్ధమైన ఆ యాదవ్ నాయకుడు, రెడ్డి లీడర్ ఎవరో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
మాజీ మంత్రి అనీల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్కు అత్యంత సన్నిహితులు. అధికారం ఉన్నా లేకున్నా జగన్ను వదలరు, వైసీపీ నుంచి కదలరు అనే లిస్టులో అనీల్ కుమార్ యాదవ్ టాప్ ప్లేస్లో ఉంటారు. పేరుకు రెడ్ల జిల్లా అయినా కూడా బీసీల ఓట్లు, బీసీ కులాల జనాభా ఎక్కువగా ఉండే నెల్లూరు జిల్లాలో వైసీపీ అధికారంలోకి రాగానే జగన్ అనూహ్యంగా అనిల్ కుమార్ యాదవ్ని ఇరిగేషన్ శాఖ మంత్రిని చేశారు. చాలామంది రెడ్డి లీడర్స్కు కడుపు మండిన కారాలు మిరియాలు నూరిన అనిల్ కుమార్ యాదవ్కు జగన్ అపరిమితమైన ప్రాధాన్యత ఇచ్చేవారు. జగన్ క్రేజ్ గత 5 ఏళ్లలో టాప్ ప్లేస్లో ఉన్న టైంలో కూడా అనిల్ కుమార్ యాదవ్కు జగన్ వద్ద ఫ్రీ ఎంట్రీ ఉండేది. అనిల్ చెప్పారని నెల్లూరు సిటీ అసెంబ్లీ సీట్ను ఒక సాధారణ ముస్లింకి ఇచ్చి సాహసం చేశారు జగన్. అనిల్కు ఇస్తున్న ప్రయారిటీ కారణంగానే వేమిరెడ్డి దంపతులు జగన్కు దూరంగా జరిగి వైసీపీకి బై బై చెప్పినా జగన్ తగ్గలేదు. అనిల్ కుమార్ యాదవ్కే ప్రయారిటీ ఇవ్వడంతో పాటు ఏకంగా నరసరావుపేట ఎంపీగా పోటీకి పెట్టారు. ఇక అనిల్ విలువ జగన్ దగ్గర తగ్గిపోయిందని ప్రత్యర్థులు ప్రచారం చేసినా అధికారం పోయాక కూడా జగన్ దగ్గర అనిల్ విలువ తగ్గలేదని తాజాగా నిరూపితమైంది. మాజీ మంత్రి అనిల్ యాదవ్ సలహాలు సూచనలతోనే నెల్లూరు సిటీకి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఆనం విజయకుమార్ రెడ్డిని ఇన్ఛార్జిగా పెట్టడంలోనే అనిల్ మాట నడిచింది. వీటికి తోడు నెల్లూరు జిల్లా గుండికాయ లాంటి నెల్లూరు కార్పొరేషన్ పెత్తనం, సిటీ రూరల్ నియోజకవర్గాల బాధ్యతలు అనిల్ చూసేలాగా జగన్ పెద్ద బీసీ లీడర్ నెత్తిన పెట్టారు. జగన్ కుటుంబాన్ని నెల్లూరు టీడీపీ రెడ్లు, టీడీపీ ఆంధ్ర బడా లీడర్లు వ్యక్తిగతంగా టార్గెట్ చేసినప్పుడు అనిల్ మినహా మరెవరూ గట్టిగా కౌంటర్లు ఇవ్వకపోవడం, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ను జగన్కి నచ్చేలాగా అనిల్ తిట్టడం ఈ బీసీ లీడర్కు జగన్ దగ్గర చెరగని ఇమేజ్ని క్రియేట్ చేశారని వైసీపీలో అంటుంటారు.
టీడీపీ అధికారంలోకి వచ్చిన 3 నెలలు సైలెంట్గా ఉన్న అనిల్ తిరిగి స్పీడ్ అవుతున్నారు. ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు, లోకేష్, నారాయణ, పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తున్నారు. అయితే అనిల్ స్టేజ్కి తగ్గ లీడర్లతో కాకుండా చోటామోటా లోకల్ లీడర్లు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారని, అవి యాదవ్ లాంటి లీడర్ని కంట్రోల్ చేయలేకపోతున్నాయని టాక్. అనిల్కు సరిపడా లీడర్స్, మంత్రులు,